సహోదరి సహోదరులకు ఈరోజు విలువైన సందేశాన్ని అందించాలని ఆశపడుతున్నాను. మన జీవితంలో రీప్లేస్ చేయలేని ప్లేసుల్లో కొందరు వ్యక్తులు ఉంటారు. అది అమ్మైనా, నానైనా, భార్య అయినా, భర్త అయినా, సహోదరులైనా, స్నేహితులైనా. ఎందుకో తెలుసా? వారు మన మంచి కోరుకునేవాళ్ళు. వాళ్ళు అనుభవించిన అనుభవాన్ని బట్టి, వాళ్ళు పడిన బాధలను బట్టి నువ్వు పడకూడదని నీకు ఎన్నో విషయాలు తెలియచేయాలని ఆశపడుతున్నారు. ఎందుకో తెలుసా? వారు నిన్ను ప్రేమిస్తున్నారు కనుక. కానీ అలాంటి వ్యక్తులంటే మనకి చులకన. వారితో మాట్లాడటానికి కానీ వాళ్ళతో మరి ముచ్చటించడానికి కూడా మనకి ఇష్టం ఉండదు. కానీ వాళ్ళైనా సరే నువ్వు వాళ్ళకి ఇంపార్టెంట్ ఇవ్వకపోయినా వారి పదే పదే నీకు తెలియచేయాలని, ఎన్నో విషయాలు నీతో మాట్లాడాలని, నీకు ఏ విధంగా చెప్తే అర్థమవుతుందో అని పదే పదే నీకు అర్థమయ్యేలా చెప్తారు. మరలా నీకు అర్థమైందో లేదని వాళ్ళు వేదన పడుతూ మరలా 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 నీకు తెలియచేయటానికి ఇష్టపడతారు. నీ కొరకు ప్రార్థన చేసే వ్యక్తులు ఉంటారు. వారిని జీవితంలో పోగొట్టుకోవద్దు. లోకంలో బ్రతుకుతున్న నీవు, పాపంలో బ్రతుకుతున్న నీవు ఇంకా సజీవ లెక్కలో ఉన్నావు, నువ్వు మంచిగా ఉన్నావు అంటే వారు చేసే ప్రార్థన. ఆ సొదొమ గొమొర్రా పట్టణం నాశనం అయిపోతుంటే అబ్రహాము దేవునితో పోరాడాడు, క్షమించండి అని. ఇజ్రాయేల్ ప్రజలు అరణ్యంలో ఎంతగానో మరి వేధిస్తున్నప్పుడు దేవునికి కోపం వచ్చి హతమార్చాలనుకున్నప్పుడు కూడా మోషే అడ్డుపడ్డాడు ప్రార్థన ద్వారా. ఈరోజు నీకు రాబోతున్న ఏ సమస్య అయినా సరే వాళ్ళు చేస్తున్న ప్రార్థన నీకు సమస్యలు రాకుండా అడ్డుకుంటుంది. కానీ నువ్వు గ్రహించలేకపోతున్నావు. అలాంటి వ్యక్తులు నీ దృష్టిలో చులకన. కానీ వాళ్ళు పట్టించుకోరు. నువ్వు బాగుంటమే వారికి కావాలి. నువ్వు మారాలి, నువ్వు మంచిగా బ్రతకాలి అని వాళ్ళు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ప్రార్థన ద్వారా దేవునితో పోరాడుతూ ఉంటారు. అలాంటి వ్యక్తుల్ని కోల్పోవద్దు. నువ్వు మారి నీతిగా యథార్థంగా బ్రతికితే భూమి మీద ఎవరైనా హ్యాపీగా ఉంటారు అంటే అది వాళ్ళు నిన్ను ప్రేమించే వ్యక్తులు మాత్రమే. దయచేసి ప్రతి ఒక్కరూ ఆలోచించండి. నీకు మంచి చెప్పేవాళ్ళు ఎవరైనా సరే వారిని జీవితంలో కోల్పోవద్దు. వాళ్ళు ఉన్నంత వరకు వారి విలువ నీకు తెలియదు. వాళ్ళు పోయిన తర్వాత నీకు విలువ తెలిసిన వాళ్ళు ఉండరు. కానీ వాళ్ళు ఉన్నప్పుడే వారి విలువ తెలుసుకోండి. నీతిగా యథార్థంగా బ్రతికితే మొట్టమొదటి హ్యాపీగా ఫీల్ అయ్యేది ఉంటే వారే. వారు పోయాక వారి విలువ తెలిసినా వారు ఉండరు.
దయచేసి ప్రతి ఒక్కరూ కూడా నీ గురించి ప్రార్థన చేసి నీ గురించి మంచి చెప్పే వాళ్ళు ఎవరైనా ఉంటే వారిని పోగొట్టుకోవద్దు. ఈ స్పీడ్ ప్రపంచంలో ఇంకా నీ గురించి పట్టించుకొని నీ గురించి ఆలోచించేవారు ఎవరైనా ఉన్నారు అంటే వారే. దయచేసి వారిని పోగొట్టుకోవద్దు. నీకు అర్థమయ్యే చెప్పాలా చెప్పేలాగా ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. నువ్వు ఎలా బ్రతకాలి, ఎలా ఉండాలి, వారితో మాట్లాడాలి, వీరితో మాట్లాడాలి, ఎలా పని చేసుకోవాలి, ఎలా రూపాయి ఖర్చు పెట్టుకోవాలి, ఎలా దాచుకోవాలి, ఇలా ప్రార్థన చేసుకోవాలి, ఇలా నీ కుటుంబాన్ని కట్టుకోవాలి, ఇలా పాపపు జీవితం చేయొద్దు, పాపంలో బ్రతకొద్దని నీకు చెప్పేవాళ్ళంటే నీకు ఇప్పుడు నచ్చకపోవచ్చు, వారి మాటలు నీకు నచ్చకపోవచ్చు. కానీ ఏదో ఒక్కరోజు ఖచ్చితంగా వాళ్ళ ప్రార్థన నీ స్థితిని మారుస్తుంది, నీ బ్రతుకును మారుస్తుంది. కానీ ఆ సమయానికి వాళ్ళు ఉండకపోవచ్చు, నీకు తెలిసే సమయానికి వాళ్ళు ఉండకపోవచ్చు. వాళ్ళు ఉన్నప్పుడే వారి విలువ తెలుసుకోండి. అలాంటి వారిని పోగొట్టుకోవద్దు. ప్రతి ఒక్కరూ నీకు మంచి చెప్పి నీ కొరకు ప్రార్థన చేసే వ్యక్తులను పోగొట్టుకోవద్దు. God bless you.